హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడా 120 రూపీస్తో money saving idea అండి. ఒక 120 రూపాయలు ఉంటే చాలు మన దగ్గర, మనము ఎంత మనీ దాకా సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఒక పద్ధతిలో దాచుకుంటే 3600 దాచుకోవచ్చు, ఒక పద్ధతిలో దాచుకుంటే 7320 రూపాయలు దాకా దాచుకోవచ్చు, ఒక పద్ధతిలో దాచుకుంటే 3720 రూపాయలు దాకా దాచుకోవచ్చు, ఒక పద్ధతిలో 3360 రూపాయలు దాచుకోవచ్చు. ఇలా దాచుకుంటూ మనము 2 లక్షల దాకా అయితే దాచుకోవచ్చు అండి. ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ అయితేను మనము ఒక 2 మంత్స్కి అయితే దాచి చూపిస్తాను. 2 మంత్స్ నుంచి 5 ఇయర్స్ దాకా దాచుకోవచ్చండి. ఇలా రోజుకి 150 రూపాయలు చొప్పున ఫస్ట్ 2 మంత్స్కి ఎలా దాచుకోవాలో చూపిస్తాను, తర్వాత 1 మంత్కి ఎలా దాచుకోవాలో చూపిస్తాను, తర్వాత ఈ 1 ఇయర్కి, 2 ఇయర్స్కి, 3 ఇయర్స్కి, 4 ఇయర్స్కి, 5 ఇయర్స్కి దాచుకుంటే ఎంత అమౌంట్ దాచుకుంటాము రోజుకి 120 రూపాయలు చొప్పున అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంక ఇప్పుడు నేను 2 months money saving idea అయితే చూపిస్తానండి. ఫస్ట్ అంటే 2 ఇయర్స్ దాకా, 5 ఇయర్స్ దాకా, 1 ఇయర్ దాకా అలా దాచుకోలేని వాళ్ళు ఇలా 2 మంత్స్ అయినా దాచుకోవచ్చు, లేదు అనుకుంటే 1 మంత్ అయినా దాచుకోవచ్చు. ఇంక ఇప్పుడు మనకి ఒక నెలకి 30 రోజులు ఉంటాయి, ఒక్కొక్క నెలకి 31 రోజులు కూడా ఉంటాయి కదండి. ఇంక ఇప్పుడు మీరు జనవరి ఫిబ్రవరి నెల అనుకోండి, జనవరిలో 31 రోజులు ఉంటాయి, ఫిబ్రవరిలో 28 రోజులు ఉంటాయి. అదే మనము మార్చి ఏప్రిల్ నెల అనుకోండి, మార్చి నెల 31 రోజులు ఉంటాయి, ఏప్రిల్ నెల 30 రోజులు ఉంటాయి. అదే మనం ఏప్రిల్ మే నెలలో సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక నెల 31 రోజులు, ఒక నెల 31 రోజులు, అలా ఒక నెల 31, ఒక నెల 30 అలా ఉంటూ ఉంటాయి కదండి. అలా అయితే మనము డబ్బులు అయితే దాచుకోవాలండి. ఏదైనా ఒక 2 నెలలు చూసుకొని ఒక నెల 30 రోజులు ఉన్న నెల, ఒక నెల 31 రోజులు ఉన్న నెలలో గురించి అయితే చెప్తాను నేను మీకు. ఇప్పుడు మొత్తము ఒక నెలకు 30 రోజులు, ఇంకొక నెలకు 31 రోజులు, మొత్తం కలిపి 61 రోజులు అయితే అవుతాయి కదండి. ఈ 61 రోజులు కూడాను మనము రోజుకి 120 రూపాయల చొప్పున ఈ 61 రోజులు కూడా దాచుకోవాలండి. అప్పుడు 61 ఇంటూ 120, రోజుకి 120 రూపాయలు కదండి. అప్పుడు 61 ఇంటూ 120 7320 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి 2 మంత్స్కి కలిపి. ఇప్పుడు ఏప్రిల్ నెల, మే నెలలో అయినా సేవ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే జూన్ నెల, జూలై నెలలో అయినా సేవ్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. చక్కగా ఇలా 2 నెలలకు కలిపితేను 7320 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా మేము ఒక నెలకే సేవ్ చేసుకుంటాం అనుకున్నారనుకోండి, అది కూడా చెప్తాను నేను మీకు. చక్కగా ఇలా సేవ్ చేసుకొని 7320 రూపాయలు పెట్టి ఒక గ్రామ్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అండి. ఇప్పుడు గ్రామ్ వచ్చేసి దగ్గర దగ్గరగా 8000 దాకా అయితే ఉంది కదండి. చక్కగా ఒక గ్రామ్ గోల్డ్ కాయిన్ కానీ గోల్డ్కి సంబంధించింది ఏదైనా తీసుకోవచ్చండి. ఇలా ప్రతి నెల దాచుకుని తీసుకోవచ్చు, లేదు అనుకుంటే 5 ఇయర్స్కి, 2 ఇయర్స్కి దాచుకొని ఆ మొత్తం అమౌంట్ పెట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో కనుక మీరు డబ్బులు దాచుకున్నారనుకోండి, ఒక 26 గ్రాములు గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. ఎలానో వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇంక ఇప్పుడు మనము ఇలా 2 నెలలు దాచుకోలేమనుకోండి, ఒక నెల పాటు దాచుకున్నా కానీ, అంటే ఇప్పుడు ఏప్రిల్ నెలలో 30 రోజులు ఉంటాయి కదా, ఏప్రిల్ నెలలో దాచుకున్నారనుకోండి, ఫస్ట్ తారీఖు నుంచి 30వ తారీఖు వాటికి దాచుకున్నారనుకోండి, రోజుకి 120 రూపాయలు చొప్పున 30 రోజులు దాచుకుంటాం కాబట్టి 30 ఇంటూ 120 3600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అదే మీరు మే నెలలో దాచుకున్నారనుకోండి, మే నెలలో 31 రోజులు ఉంటాయి కదండి. ఇదే పద్ధతిలో రోజుకి 120 రూపాయలు చొప్పున మే నెలలో దాచుకున్నారనుకోండి, 31 రోజులు ఉంటాయి కదా మే నెలలో, అప్పుడు 31 ఇంటూ 120 3720 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. ఈ 31 రోజులు నెలలో ఒక నెలకే దాచుకుంటే 120 రూపాయలు చొప్పున రోజుకి 120 రూపాయలు చొప్పున 31 రోజులు దాచుకుంటే 3720 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే ఇలా ఇంట్లో చేసే ఖర్చుల్లోనే కొంత ఖర్చు అనేది తగ్గించుకొని చక్కగా ఇలా రోజుకి 120 రూపాయలు చొప్పున అలా దాచుకోవచ్చండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా డబ్బులు దాచుకుంటేనే బెస్ట్ అండి. చక్కగా ఇలా డబ్బులు దాచుకొని మనం ఒకరి మీద ఆధారపడకుండా మనకు కావాల్సినవి మనమే కొనుక్కోవచ్చు. ఏదైనా కానీ ప్రయత్నిస్తేనేనండి మనము సక్సెస్ అవ్వగలము అవ్వలేము అనేది తెలుస్తుంది. ప్రయత్నించకుండా అలాగే ఉన్నారనుకోండి ఏది మనం సాధించలేము. అంటే ఇప్పుడు దాచుకోవాలి డబ్బులు అని చెప్పి మీరు గట్టిగా అనుకొని ఒక రూపాయి అయినా 2 రూపాయలైనా దాచుకుంటూ ఉండండి. ప్రతిరోజు కూడాను ఆపకుండా అలానే దాచుకుంటూ ఉన్నారనుకోండి, చక్కగా మనం ఒక నెలకు వచ్చేపటికి ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోగలము. ఆ అమౌంట్తో మనకు కావాల్సిన ఏ చిన్న చిన్న వస్తువులు అయితే కొనుక్కోవచ్చండి. ఒకసారి చక్కగా ట్రై చేసి చూడండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి, చూడండి వీడియోస్ అన్నీ కూడాను. ఇంకా నేనైతేను ఇప్పుడైతేను మనం ఇదే పద్ధతిలో ఒక నెలకు దాచుకుంటే ఎంత దాచుకోవచ్చు, 2 నెలలకు దాచుకుంటే ఎంత దాచుకోవచ్చు అనేది చెప్పాను కదా. ఇంక ఇప్పుడు ఇదే పద్ధతిలో మనం 12 నెలలు దాచుకున్నాం అనుకోండి, అంటే 12 నెలలు అంటే 1 ఇయర్ కదండి. రోజుకి 120 రూపాయలు చొప్పున 12 నెలలు దాచుకున్నాం అనుకోండి, అంటే 365 డేస్, 120 ఇంటూ 365 డేస్ అంటే 1 ఇయర్ అంటే 365 డేస్ కదండి. అప్పుడు మొత్తం మనము రోజుకి 120 రూపాయలు చొప్పున 365 రోజులు దాచుకుంటే 43,800 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇదే పద్ధతిలో మనం 24 నెలలు దాచుకున్నాం అనుకోండి, అంటే 24 నెలలు అంటే 730 రోజులు కదా, అంటే ఈ 24 నెలలు అంటే 2 ఇయర్స్ కదండి. 2 ఇయర్స్ పాటు కూడాను రోజుకు 120 రూపాయలు చొప్పున దాచుకున్నారనుకోండి, అంటే రోజుకి 120 రూపాయలు చొప్పున 730 రోజులు దాచుకున్నారనుకోండి, 2 ఇయర్స్కి 730 రోజులు ఉంటాయి. అప్పుడు రోజు 120 రూపాయలు దాచుకున్నామనుకోండి, 730 రోజులు కూడాను 87,600 రూపాయలు అయితే దాచుకోవచ్చండి. చక్కగా రోజుకి 120 రూపాయలు చొప్పున 730 రోజులు దాచుకున్నాం అనుకోండి, అంటే 2 ఇయర్స్ పాటు ఆపకుండా అలానే దాచుకున్నాం అనుకోండి, ఒక్కరోజు కూడా దాచుకోకుండా ఉండకుండా రోజు దాచుకోవాలండి. చక్కగా ఇలా ఆపకుండా రోజు దాచుకుంటే 87,600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి రోజుకు 120 రూపాయలు చొప్పున. ఇదే పద్ధతిలో మనం 3 ఇయర్స్ దాచుకున్నాం అనుకోండి, ఇదే పద్ధతిలో మనము 3 సంవత్సరాలు దాచుకున్నాం అనుకోండి, అంటే 3 సంవత్సరాలు అంటే 36 నెలలు, రోజులేమో 1905 రోజులండి. ఇదే పద్ధతిలో మనం 1905 రోజులు రోజుకు 120 రూపాయలు చొప్పున దాచుకున్నాం అనుకోండి, 1,31,400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. చక్కగా ఇదే పద్ధతిలో దాచుకుంటే. తర్వాత ఇదే పద్ధతిలోనే 4 ఇయర్స్ దాచుకున్నారనుకోండి, అంటే 4 ఇయర్స్ అంటే 48 నెలలు అండి. 48 నెలలకి 1460 రోజులు అయితే ఉంటాయి కదా. ఈ 1460 రోజులు కూడాను రోజుకు 120 రూపాయలు చొప్పున దాచుకుంటే 1460 ఇంటూ 120 1,75,200 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. చక్కగా ఈ పద్ధతిలో కనుక దాచుకుంటే రోజుకు 120 రూపాయలు చొప్పున 1460 రోజులు దాచుకున్నాం అనుకోండి, 1,75,200 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు.
తర్వాత మనం ఇదే పద్ధతిలో 5 ఇయర్స్ దాచుకున్నాం అనుకోండి, ఇదే పద్ధతిలో మనము 5 సంవత్సరాలు దాచుకున్నాం అనుకోండి, అంటే 5 ఇయర్స్ అంటే 60 నెలలండి. ఈ 60 నెలలకి మనకి 1825 రోజులు అయితే ఉంటాయండి. ఈ 1825 రోజులు కూడాను రోజుకి 120 రూపాయల చొప్పున దాచుకున్నారనుకోండి, ఈ 1825 రోజులు దాచుకోవాలి ఆ లెక్కలో రోజుకి 120 రూపాయల చొప్పున దాచుకుంటే 1825 ఇంటూ 120 219000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా డబ్బులు అనేటివి దాచుకుంటే చాలా మనీ అయితే సేవ్ చేసుకోవచ్చండి. రోజుకి 120 రూపాయల చొప్పున 5 సంవత్సరాలు దాచుకుంటే 219000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. ఆపకుండా రోజు కూడా దాచుకోవాలి. ఒకవేళ మధ్యలో ఆపారనుకోండి, ఇప్పుడు ఒక 1 ఇయర్ పాటే దాచుకున్నారనుకోండి, 43,000 అయినా దాచుకోవచ్చు కదండి. లేదు 2 ఇయర్స్ పాటే దాచుకున్నారనుకోండి, 87,600 రూపాయల దాకా అయితే దాచుకోవచ్చు అండి. చక్కగా ట్రై చేయండి. మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే ఖాళీగా ఉంటూనే చక్కగా మనం చేసే ఖర్చుల్లోనే కొంత ఖర్చు అనేది తగ్గించుకొని మన హస్బెండ్స్కి సపోర్టివ్గా అయితే ఉండొచ్చండి. అంటే మనకి వాళ్ళు శాలరీ ఇస్తారు కదండి, ఆ శాలరీలోనే కొంత ఖర్చు అనేది తగ్గించుకొని వేస్ట్ ఖర్చులు ఉంటాయి కదా, వేస్ట్ ఖర్చులు అనేటివి తగ్గించి చక్కగా రోజుకి 120 రూపాయల చొప్పున దాచుకున్నారనుకోండి, ఇంత మనీ అయితే సేవ్ చేసుకోవచ్చండి మీరు. లేదు మేము ఇన్ని రోజులు దాచుకోలేము, ఒక నెల దాచుకుంటాం అనుకుంటే ఒక నెల అయినా దాచుకోవచ్చు. ఒక నెల రోజులు దాచుకున్నా కానీ మనం 3,000 చిల్లర అయితే దాచుకుంటామంటే 3,600 కానీ 3,700 కానీ అలా దాచుకుంటామండి. చక్కగా ఈ డబ్బులతో మనకు కావాల్సిన చిన్న చిన్న వస్తువులు అయితే కొనుక్కోవచ్చండి. ఇంకా ఈ పెద్ద అమౌంట్ అన్నాను కదండి నేను, 2,19,000 రూపాయలు అన్నాను కదా, 5 ఇయర్స్ పాటు ఇలా దాచుకొని చక్కగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. ఇప్పుడు రోజు రోజుకి గోల్డ్ రేట్ అనేది పెరిగిపోతూ ఉంది కదా, చక్కగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి మనం ఇలా డబ్బులు దాచుకొని. రోజుకి 120 రూపాయలేనండి. రోజుకి 120 రూపాయలు దాచుకుంటూ ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. మీరు ఒకసారి ట్రై చేయండి. అసలేమి దాచుకోకుండా ఉండే కన్నా రోజుకి రూపాయి 2 రూపాయలన్నా దాచుకుంటూ ఉండండి. మేము ఇలా 120 రూపాయలు దాచుకోలేము అనుకున్నారనుకోండి రోజుకి, అప్పుడు మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. అంటే రోజుకి రూపాయి దాచుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు, 2 రూపాయలు దాచుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు, 5 రూపీస్ దాచుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు, 10 రూపీస్ అలా మన ఛానల్లో 200 దాకా అయితే money saving ideas అయితే ఉన్నాయండి. చూడండి వీడియోస్ అన్నీ కూడాను. అసలు ఏమీ దాచుకోకుండా ఉండే కన్నా ఎంతో కొంత దాచుకొని ట్రై చేయండి. అలానే ఉండే కన్నా ఏదో ట్రై చేస్తేనే కదండి ఏదైనా కానీ మనం సాధిస్తామో లేదో అనేది తెలుస్తుంది మనకి. ట్రై చేయకుండా అలానే ఉంటే ఏముందిలే వీడియోలో చూపిస్తున్నారు, మనమేం ట్రై చేయాల్సిన అవసరం లేదులే, ఊరినే వీడియోలో అలా చూపిస్తున్నారు వాళ్ళు, అంత అమౌంట్ నిజంగానే అవుతుందా అని చెప్పేసి అయితే అనుకోవద్దండి. ట్రై చేయండి, చక్కగా ఇంత అమౌంట్ అయితే దాచుకోవచ్చండి మీరు ఆపకుండా రోజు ఇలానే దాచుకుంటే. ఇంకా నేనైతేను నా ఫ్రెండ్కి కూడాను చెప్తూ ఉంటానండి, చక్కగా డబ్బులు దాచుకో, ఇలా ఇంట్లో చేసే ఖర్చులోనే కొంత ఖర్చు తగ్గించుకొని డబ్బులు దాచుకో అని చెప్తూ ఉంటాను. తనైతేను ఒకప్పుడు బాగా ఓవర్ వెయిట్ అయితే ఉండేది. అండ్ ఆ వెయిట్ తగ్గడానికి జిమ్ కానీ అలా చాలా వెళ్ళిందండి. తనకి డైట్ గురించి తెలుసు, జిమ్ గురించి తెలుసు, అన్నీ తెలుసు. చిన్నప్పటి నుంచే జిమ్కి వెళ్తాం అలవాటు తనకి. జిమ్కు వెళ్ళి అన్ని జిమ్కి సంబంధించినవి అన్నీ తనకు తెలుసు. అండ్ పర్సనల్గా కూడా ట్రైనింగ్ అయితే ఇచ్చేది అంతకుముందు. అంటే జిమ్లో ఉన్న వాళ్ళకేను తన ఫ్రెండ్ వాళ్ళది జిమ్ ఉండేది. ఆ జిమ్లోనే తనకి తన ఫ్రెండు వాళ్ళ చేత తనకి ట్రైనింగ్ అయితే పర్సనల్గా ఇప్పించేవాళ్ళు అంటండి. ఇంకా ఒక రోజు అయితేను నేను ఇంత చదువు చదువుకొని కూడా ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాను, నేనేం వర్క్ చేయట్లేదని చెప్పి అనుకుంటూ ఉంటుంటే నేను తనకి సజెస్ట్ చేశాను, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకో, ఎంతో కొంత ఇన్కమ్ అయితే వస్తుందంట యూట్యూబ్ నుంచి అని చెప్పేసి అయితే చెప్పాను తనకి. తను నేనేం వీడియోస్ చేయాలి, నాకేమొచ్చు, వంటలు కూడా పెద్దగా రావు కదా, నేనేం వీడియోస్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండేది. నేను అన్నాను, నీకు డైట్కి సంబంధించిన వీడియోస్ చెయ్యి, నువ్వు వెయిట్ తగ్గావు కదా అని చెప్పి చెప్పాను. తనైతే చేస్తూ ఉంది ఆ వీడియోస్. చక్కగా ఇప్పుడు ఆ వీడియోస్ చేయటం వల్ల తనకి పర్సనల్ ట్రైనింగ్కి చాలామంది తన దగ్గర ట్రైనింగ్ అయితే తీసుకుంటున్నారు. అండ్ ట్రైనింగ్ తీసుకొని కూడా కొంతమంది 5 kgs 6 kgs తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు తన దగ్గర ఇప్పుడు ట్రైనింగ్ తీసుకుంటూ కూడాను. అంతే కదా, మనము మనలో ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది, కానీ ఆ టాలెంట్ని మనము అలానే ఉంచుకుంటాము, లోపల లోపలే, బయటకైతే ప్రదర్శించము. ఈ డబ్బుల విషయంలో కూడా అంతేనండి. మనం దాచుకోగలము డబ్బులు దాచుకుంటే, కానీ మనము ఏముందిలే నిజంగా దాచుకోగలమా దాచుకోలేమా, మధ్యలో మనం ఆపేస్తాంలే అనేసి అయితే అనుకుంటూ ఉంటాము. అలా కాకుండా రోజు ఎంతో కొంత డబ్బులు అనేటివి తీసుకొని దాచుకుంటూ ఉన్నారనుకోండి, చక్కగా మనము 1 ఇయర్ కానీ 1 మంత్ కానీ చాలా మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. నాకు తనే ఇన్స్పిరేషన్ అండి. అంటే తను నేనేం చేయగలను, నేనేం చేయలేను కదా అని చెప్పేసి అలానే ఉండిపోయింది. అంటే ఏం సాధించలేనేమో అని. ట్రై చేస్తేనే కదా దేంట్లో అయినా సక్సెస్ అనేది వచ్చిద్ది మనకి. ఈవెన్ ఈ డబ్బులు దాచుకోవటంలో అనే కాదులేండి, ఏదైనా కానీ ఆడవాళ్ళము మనం ట్రై చేస్తే సాధించదంటూ ఏది ఉండదండి. ఇంకా నేను తన ఛానల్ గురించి అయితే చెప్పాను కదా, తన ఛానల్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, చూడండి. అండ్ ఆన్లైన్ ట్రైనింగ్ కావాలి అనుకుంటే తనకి ఇన్స్టాలో అయితే మెసేజ్ చేయండి, మీకు మనీ ఎంతో చెప్తుంది. ఎక్కువ కట్టలేని వాళ్ళు తన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి, వీడియోస్ ద్వారా కూడా మీరు వెయిట్ తగ్గొచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఇంక ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను మనం 1 మంత్కి దాచుకుంటే ఎంత డబ్బులు దాచుకోవచ్చు అనేది చెప్పాను కదా ఇందాక. అంటే మనం ఒక నెలకి 30 రోజులు నెలలో, ఒక నెలకి రోజుకి ఒక నెల 30 రోజులు ఉంటాయి కదండి. అప్పుడు రోజుకి మనం 120 రూపాయలు దాచుకున్నాం అనుకోండి, 30 రోజులకి 3600 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. అదే మనము 31 రోజులు నెలలు ఉంటాయి కదండి, ఆ 31 రోజులు నెలలో మనం రోజు కూడాను 120 రూపాయలు చొప్పున దాచుకున్నాం అనుకోండి, 31 రోజులు దాచుకుంటాం కదా, 31 × 120 3700 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అంటే 3720 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. మనం ఇదే పద్ధతిలో రోజుకు 120 రూపాయలు చొప్పున 28 రోజులు అంటే ఫిబ్రవరి నెల 28 రోజులు ఉంటాయి కదండి, ఆ ఫిబ్రవరి నెల బట్టి దాచుకున్నారనుకోండి, 28 × 120 రోజుకి 20 రూపాయలు దాచుకున్నాం కాబట్టి 3360 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి ఫిబ్రవరి నెలలో కూడాను. మీ ఇష్టము, ఒక నెల అయినా సేవ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే 2 నెలలైనా సేవ్ చేసుకోవచ్చు. 2 నెలలు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే 31 రోజులు నెల ఒక నెల, 30 రోజులు నెల ఒక నెల ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, 73,020 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు రోజుకి 120 రూపాయలు చొప్పున. అదే మీరు ఒక సంవత్సరం పాటు అంటే 12 నెలల పాటు సేవ్ చేసుకున్నారని దాచుకున్నారనుకోండి డబ్బులు 43,800 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అది రోజుకి 120 రూపాయలు చొప్పున దాచుకుంటూ 1 ఇయర్ పాటు దాచుకుంటే 43,800 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే మీరు 24 నెలలు దాచుకున్నారనుకోండి, అంటే 24 నెలలు అంటే 2 ఇయర్స్, 2 ఇయర్స్ పాటు రోజుకి 120 రూపాయలు చొప్పున దాచుకున్నారనుకోండి 87,600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే మీరు 36 నెలలు దాచుకున్నారనుకోండి, 36 నెలలు అంటే 3 ఇయర్స్ అండి. 3 ఇయర్స్ కూడాను రోజుకి 120 రూపాయలు చొప్పున దాచుకున్నారనుకోండి 1,31,400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇదే పద్ధతిలో మీరు 48 నెలలు దాచుకున్నారనుకోండి, అంటే 48 నెలలు అంటే 4 సంవత్సరాలండి. 4 సంవత్సరాలు కూడాను రోజుకి 120 రూపాయలు చొప్పున ఈ 4 సంవత్సరాలు దాచుకున్నారనుకోండి 1,75,200 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. మీరు ఇదే పద్ధతిలో 60 నెలలు దాచుకున్నారనుకోండి, అంటే 60 నెలలు అంటే 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కూడాను రోజుకు 120 రూపాయలు చొప్పున దాచుకున్నారనుకోండి 2,19,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఈ money saving idea use చేసుకొని గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అండి. 5 ఇయర్స్ పాటు డబ్బులు ఇలా దాచుకొని రోజుకు 120 రూపాయలు చొప్పున దాచుకొని చక్కగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. ఎంత గోల్డ్ వచ్చేది అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తానండి. ఇప్పుడు గ్రామ్ వచ్చేసి గోల్డ్ 8,000 అనుకోండి. అదే మనం 26 గ్రాములు కొనాలనుకోండి 2,08,000 అయితే అవుతుందండి. ఓన్లీ గ్రామ్ 8,000 వేసుకుంటే 26 గ్రాములు కొనాలి అనుకుంటే 2,80,000 అయితే అవుతుందండి. చక్కగా 2,88,000 అయితే అవుతుందండి. ఇంకా తరుగులు మజూర్లు అవి ఉంటాయి కదండి, అవి ఒక 11,000 వేసుకున్నారనుకోండి మొత్తము 2,19,000 రూపాయలకైతే మనం 26 గ్రాములు అయితే గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి చక్కగా. 5 ఇయర్స్ కంటే అప్పుడు ఇంకా తగ్గిందనుకోండి గోల్డ్, ఇంకా ఎక్కువ అయితే కొనుక్కోవచ్చండి. ఇంకా ఎక్కువ ఉందనుకోండి గోల్డ్ రేటు, కొంచెమైనా ఒక 20 గ్రాములైనా కొనుక్కోవచ్చు కదండి. లేదు అనుకుంటే 18 గ్రాములైనా కొనుక్కోవచ్చు కదండి. ఎంతో కొంత గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. లేదు అనుకుంటే మనకు కావాల్సిన వస్తువులు కొనుక్కోవచ్చు. అండ్ మనకు కావాల్సినవి అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. డబ్బులు అనేటివి చక్కగా దాచుకొని ప్రయత్నిస్తేనేనండి మనం ఏదైనా కానీ దాచుకోగలము. ట్రై చేసి చూడండి. ఇంకా ఇంత మనీ కాకుండా తక్కువ అమౌంట్ అయినా దాచుకోవచ్చు, 10 రూపాయలైనా దాచుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas ఉన్నాయి అండ్ గోల్డ్ స్కీమ్స్ గురించి ఉన్నాయి అండ్ పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి కూడా ఉన్నాయి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas ఉన్నాయి చూడండి. Thanks for watching.